అబ్బా పాపడాలు తెచ్చుకున్నాం, కానీ గప్పుడు ఒకసారి గిన్నె కూర్చొని తింటే తిండిపోద్ది ఏమొచ్చింది. గీసారి వచ్చిందనుకో ఘోరంగా ఏడుతువుతుంది. అమ్మ ఎందుకైనా మంచిది ముందే తీసుకొని టక్కటక్క తింటే ఇక. సౌండ్ వస్తుంది. అమ్మో తిండిపోతే ఏమొస్తుంది?
హాహాహా, నేనే తిండి పోతే అని వచ్చిన పాపడాలన్నీ నాకే, నేనే తింటా.
అమ్మో మళ్ళీ వచ్చినవాడిని నీ తింటా.
నాకు ఇచ్చే.
అయ్యా అబ్బాయి తిండిపోతే ప్లీజ్. అయ్యా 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 మా అమ్మాయి తిండిపోతే ఏం మళ్ళీ ఎత్తుకపోయింది. నీడ కూర్చోవద్దు, ఈడన కొనుక్కొచ్చుకుంటే ఇంకో దగ్గరికి పోతా.
మా అమ్మ దగ్గర నుంచి అలా నేను పైసలు తెచ్చుకున్న ఐదు రూపాయలు. మంచిగా దీని పేరేం పేరు? జంబో జంగల్ అంట. మంచి ఇలా యానిమల్ బొమ్మలు ఉంటాయి కావచ్చు. ఇప్పుడు ఎనిగింది మంచిగా ఎక్కడి నుంచో సౌండ్ వస్తుంది. భ్రమ. అమ్మా తిండి పోతుందయ్యాన్ని అది ఇచ్చే. నీకు అన్న జంబో జంగల్ తింటున్నా. ఈ కయ్య ముంగల్ నాకు అది ఎప్పుడైనా అనుకో కంటి పురుగు నీ కన్ను మీద ఊడుతుంది. నాకు ఇష్టం. అరే తిండి పోతాయని కంటి పురుగు కుడుతుందా? నీకే కుడుతుంది. ఇగో పాప పోనీ అని రెండు మూడు ఇస్తున్నా, తిని సంతోషపడు. నాయన నాకు ఇచ్చి మళ్ళీ నాకే కంటి పురుగు కుడతా అని అంటున్నా. నీ బో నీ సంగతి చెప్తా అని పోతున్నా. ఆహాహా, నేను తిండి పోద్దయ్యా అని రా, నా సంగతి అవ్వలు చెప్పారు.
బా బాగా దగ్గులెత్తుంది, దగ్గులెత్తుందన్నా మంచిగా కార ప్యాకెట్ తెచ్చుకున్నా. ఇది దించుకొని బుక్కుతే దగ్గు మొత్తం పోతుంది కావచ్చు. అలా బాగా ఇది నూతలేదు.
నా పేరే తిండి పోద్దయ్యా, నేను వచ్చేసా.
తిండిపోద్దాయమ్మా, ఏడుంది అమ్మా తిండిపోద్దాయమ్మా. ఇటు ఎట్లయినా తలుపులేసిన నేను మంచిగా నా దగ్గరకు రాదు. మంచిగా తింటున్నా నేను.
నేను ఎట్లా గోడ దునికత్తా కదా.
గోడ దునికొచ్చుడు ఎందుకు? ఇట్లనే తలుపు తిత్తున్నా, ఇట్లనే రా. ఇక ఎటు చేసి ఎత్తుకపోతావు నువ్వు?
ఇంకేందా ఇక డోర్ దియ్యి.
తిత్తున్నదా?
ఇహాహా, నేను తిండిపోద్దయ్యాన్నే, నాకు అసలైన గోడ దునికి రాదు. ఇటు ఇయ్యి నా కారా ఇయ్యే.
నేను ఇయ్యా. ఛీ, నాకు తెలివి లేదు. అసలు తలుపు ఎందుకు తీసినా నేను? నా ఐదు రూపాయల కార ప్యాకెట్ ఎత్తుకపోయే. ఛీ.
మా తమ్మునికి తెలియకోకుండా ఆడిన ఐదు రూపాయలు దాచుకున్నా, దుకాణంలోకి పోయి కొనుకొచ్చుకొని నేను ఇక్కడ కూర్చొని తింటా. మా తమ్మునికి తెలియకుండా చెంచుకొని తింటాయా. అబ్బా కిటా కటాకట మంచిగా ఉంటా.
ఊహూహూ, ఇంకేంది నీ తిండిపోద్దయ్యాన్ని అడొక్కడు టకాటక తింటుండగా అది పోయి ఎత్తుకొచ్చుకుంటా.
అమ్మ అమ్మ
అరే నువ్వు ఎన్నిసార్లు తింటే అన్నిసార్లు వస్తా, నువ్వు ఎన్నిసార్లు కొనుక్కొచ్చుకుంటే అవన్నీ గుంజుకపోతా, నాకు ఇచ్చే.
నా నా చిప్స్ మొత్తం ఆపింది.
అరే నీ టకటాక్ మొత్తం అయిపోలే, ఈ తిండి బొద్దయ్యం ఎత్తుకపోయింది. ఆహాహా.
అయిపోయి.
అవ్వా, నా దగ్గర ఈ కురుకురే కార రెండు ఉన్నాయి. ఈ రెండింటిని కమ్మగా తింటా. ఏ తిండి పోతే ఏమొత్తం చూసుకుంటా. ఏ తిండి పోతే ఏమొచ్చినా సరే తిరుగుడు మాత్రం ఆపేగా. బా
అరే నేనే రా తిండి బొద్దయ్యాన్ని వచ్చేస్తున్నా, ఆగు.
అమ్మా, తిండి పోతాయో నన్ను ఏం చేయకు.
అవి ఇచ్చేరా నాకు,
అబ్బా
అరే ఇచ్చే.
అయ్యో, ఒకటే మిగిలింది, కడిసే విధంగా తింటా.
ఈ తిండి బొద్ద ఏమంటే ఓలకే నాడల్.
బా ఏం చెమట పోతుంది, బట్టలు పిండుడేమో కానీ. నీ పంచ బిస్కెట్ ఉంది నా దగ్గర, తింటా ఇక బిస్కెట్ అయినా తింటా. బా అమృతం ఉన్నట్టుంది బిస్కెట్. వావ్.
అమృతం అయితే నాకు కూడా ఒక బిస్కెటే.
నీకెందుకు ఇస్తా నేను? ఓ దెయ్యం ఉన్నట్టున్నావు.
అంటే
నేను ఇయ్యా నాదా బిస్కెట్. అమ్మో భలే ఉన్నావు నువ్వైతే మాన కానీ.
అమ్మా ఎంత మండిది నీకు ఇట్లయితే కాదు.
అలాగా అమ్మో అయ్యో నీ మంచి దెయ్యం కొడుతున్నదే, నా బిస్కెట్ ఎత్తుకుపోయిందే.
మరి.
అమ్మో దెయ్యం బిస్కెట్లను ఎత్తుకుపోయిందే. ఇవి ఒకటన్నా ఉన్నది ఇక తినను తింటే ఇది ఒకటన్నా.
అయిపోయి.
అంత చితుకు చితుకు ఎట్లా పడుతుంది? ఇదేమన్నా ఇల్లు లాగా ఉంది? అంత పిల్లలని ఏం చేయాలి? కారు కూడా ఎంత చిత్తు చిత్తు వేసిరు చూడు. ఆడొకటి ఈడొకటి తీసి వారుస్తారు. చిప్స్ ప్యాకెట్లు ఈయనకైతే ఎక్కడ పని లేదు పాటలేదు, ఏడ పడితే అన్నే వారెత్తాడు. ఇల్లు ఎన్ని చిప్స్ ప్యాకెట్లు ఉన్నాయో. వావ్, అన్ని పేర్లు ఉన్నాయి. ఒక బిస్కెట్ తింటా.
నేను తిండి పోతాయని నాకు ఇచ్చా పని నాయే.
అమ్మా దయ్య అమ్మే దయ్యమే, ఈ చిప్స్ ప్యాకెట్లు నాయి, నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు? ఇవి మాయి, నువ్వు ఎక్కడికన్నా. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం, శ్రీ ఆంజనేయం ప్రసన్న.
ఆ ఆంజనేయ స్వామి అంటే నాకు కూడా ఇష్టమే, కాకపోతే ఆ చిప్స్ నాకు give me the chips, give me the chips.
No my chips.
నువ్వు ఇట్లా వేస్తే ఆ చిప్స్
అమ్మా
దొరకంగా దొరకంగా ఇవాళ దొరికింది, మంచిగా తింటా. మంచిగా దొరికింది, తింటా. అక్కడ చాలా రోజుల తర్వాత దొరికింది, నాకు ఇచ్చాయి.
అయిపోయి.
అమ్మా నేను నా దగ్గర ఐదు రూపాయలు ఉన్నాయి, ఇస్తా. అరే నాకు ఐదు రూపాయలు ఏమద్దా, అవి ఇచ్చాయి నాకు. ఇయ్యా ఇయ్యరా ఇయ్యా. పళ్ళు పళ్ళు వచ్చింది.
తిండిపోతే ఎక్కడి నుంచి వచ్చిందో? నా చిప్స్ ప్యాకెట్లన్నీ తీసుకుపోయింది. ఇంకా నయ్యం నన్ను చంపలేదు.
ఏమైంది బిడ్డ, ఏమైంది ఏమైంది?
అమ్మ తిండిపోతే ఏం ఎక్కడి నుంచో వచ్చింది, నన్ను తుక్కు తుక్కు కొట్టి చిప్స్ ప్యాకెట్లు అందుకపోయింది.
అయ్యో బిడ్డ, నేను బట్టలు పిండుకుంటప్పుడు కూడా ఆడ వేస్తొస్తుందని ఒక బిస్కెట్ ప్యాకెట్ తింటున్నా. ఆ దెయ్యం పాడుగానే ఎడంగా వచ్చిందో ఏమో, నన్ను కూడా కొట్టి బిస్కెట్ ఎత్తుకొని పోయింది.
అవునా? మరి ఎక్కడిదా దయ్యం?
ఏమో ఆ దెయ్యం పాడుగాని ఎక్కడో ఏమో,
నాకైతే ఇప్పుడు చిన్న నత్తలేవు, ఘోరంగా కొట్టింది.
బాగా కొట్టి ఘోరంగా అంటే ఘోరంగా కొడుతుంది. అదేం దెయ్యమో ఏం కథనో, దాన్ని దొరకబట్టి ఇవ్వాలి.
అవును మరి తీసుకుపోవాలి, ఏడన్నా పంచాంగం వేపియాలి. అసలు పంప పిల్లల్ని ఎంత ఘోరంగా చిత్రహింసలు పెడుతుంది అది, మనల్ని ఇంత ఘోరంగా కొట్టిందంటే.
పోరాళ్ళ పిల్లల్ని ఎత్తుకపోతే ఎట్టా గట్ట అయినాక బిస్కెట్లు బిస్కెట్లు పట్టుకొని వస్తే ఎత్తుకపోతే.
నన్ను ఒక సంపలే గంతే వట్టినే వదిలిపెట్టింది, ఇక తుక్కు తుక్కు కొట్టి పోయింది.
పిల్ల దెయ్యమే అది, పెద్ద దెయ్యం కూడా కాదు, చిన్న దెయ్యమే అది.
చిన్న దెయ్యమే, ఘోరంగా ఉంది ఆ పిల్ల దెయ్యం.
పిల్ల దెయ్యం.
ఒకసారి నోరు యాపి అంటుంది అది. వామ్మో చిన్న భయం అనిపిస్తలేదు దాన్ని గుర్తుంటే. అమ్మ ఈ తిండిపో దెయ్యానికి విష్ణాడైతే పక్కనే, ఆడు ఇక్కడనే కూర్చున్నాడు అని పిలిపిస్తాం, వాడు భయపడ్డాట.
అది బేపై అంతే మరి.
ఆడు భయపడిపడినప్పుడు ఇప్పుడు ఆయనకి అర్థమవుతుంది.
ఆ తినిపోడు దెయ్యం అయితేనే అర్థమవుతుంది.
ఎవరేసి ఇటు రారా ఇటు రారా అన్న కుర్చీ కానీ అసలు పిలువమ్మ, పిలువాన్ని ఇటు రారా.
రారా విష్ణుయా, దా దా.